ప్రస్తుత రోజుల్లో చాలామంది బట్టతల సమస్యను ఎదుర్కొంటున్నారు. కేవలం మగాళ్ళే కాదు, ఆడవాళ్ళు కూడా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. బట్టతల రావడానికి జన్యువులు, హార్మోన్లు, ఒత్తిడి, మందులు, మానసిక సమస్యలు వంటివి కారణాలు అయిండొచ్చని నిపుణులు చెబుతున్నారు. టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ hair fall అవడానికి దోహదపడుతుంది. ఈ హార్మోన్ జుట్టు రోమాలను చిన్నవిగా, బలహీనంగా చేస్తుంది. ఒత్తిడి, ఆధునిక కాలంలో ఎదుర్కొనే స్ట్రెస్ వల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది. మానసిక సమస్యలు కూడా పురుషుల్లో బట్టతల రావడానికి దారితీస్తాయి. అలాగే కొన్ని మందుల దుష్ప్రభావాల వల్ల కూడా బట్టతల వస్తుందని నిపుణులు అంటున్నారు. జీవనశైలిలో మార్పులు కూడా జుట్టు రాలడానికి ఓ కారణం కావచ్చు. కొంతమందికి అయితే మరి చిన్న ఏజ్లోనే బట్టతల వచ్చేస్తుంది. ఇరవై ఏళ్లలోపు వారికే వస్తుంది. మరి కారణం ఏంటో నిపుణులు చెప్పినది ఇప్పుడు తెలుసుకుందాం. బట్టతల వచ్చే ముందు లక్షణాలు చూసినట్లయితే hair fall ఎక్కువగా అవుతుంది. గుద్దులు గుద్దులు ప్యాచెస్ లాగా రాలిపోతుంది. hair fall అయిన ప్లేస్లో స్కిన్ నున్నగా అనిపిస్తుంది. అలాగే జుట్టు ఫోలికల్స్ కనిపించవు. దీనికి కారణాలు జన్యుపరం రిపీట్ దీనికి కారణాలు జన్యుపరమైనది మరియు పోషకాహార లోపమని నిపుణులు చెబుతున్నారు. బట్టతల వచ్చే ముందు హెయిర్ లాస్ అయిన ప్లేస్లో దురద పెడుతుంది. కానీ సరైన ఫుడ్ తీసుకుంటే బట్టతల రాకుండా ఉంటుంది. ఫోలిక్ ఆమ్లం, ఐరన్, విటమిన్లు, కాల్షియం ఎక్కువగా ఉన్న ఆహారాలు తీసుకోవాలి. అలాగే వాటర్ తక్కువగా తీసుకోవడం వల్ల కూడా hair fall అవుతుందని తాజాగా నిపుణులు వెల్లడిస్తున్నారు.